ఈరోజు నువ్వు పారిపోతున్నావా పాపం దగ్గర నుంచి? చెప్పండి. దేవుణ్ణి ఆరాధించే మనము పాప సంబంధమైన వ్యక్తులతో మనం ఉంటున్నప్పుడు, తాగండి, తినండి, చెయ్యండి నాతో పాటు పాపం అని ఒకవేళ నీ చేయి పట్టుకుంటే, లేకపోతే నీ యొక్క వస్త్రం పట్టుకుంటే, లేకపోతే ఒక గ్లాస్ ఇస్తే నువ్వు చేస్తున్నావా పాపం? దాటి వెళ్తున్నావా? ఈరోజు చాలా జాగ్రత్తగా ఈ మాటలు ఆలకించాలి. ఎందుకంటే నువ్వు దేవుని కోసము నువ్వు నిలబడకపోతే రాబోతున్న దినాలలో ఆ అగ్నిగుండం నీ కోసం సిద్ధంగా ఉంది. దేవుడు చెప్పమన్నాడు ఈ విషయాన్ని. నువ్వు దేవుని కోసం నిలబడకపోతే రాబోతున్న దినాలలో నీ కోసం అక్కడ అగ్ని కాలుతా ఉంది. నీ ఆత్మను తీసుకుని వెళ్ళి దేవుడు ఆ అగ్నిగుండములో వేస్తారట. అక్కడ ఆరని అగ్ని ఉంటది. యుగ యుగాలు నువ్వు కాలాలి అక్కడ. అక్కడికి వెళ్ళకుండా ఉండడానికే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. పాపమును విడిచి పారిపోవాలి మనం. అప్పుడే నువ్వు దేవుని చేత నువ్వు ఆశీర్వదించబడతావు, దేవుని చేత నిండారుగా నువ్వు దీవించబడతావు. నీ గిన్నె నిండి పొర్లే సమయం వస్తది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.